మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ రోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి శివాపురం దగ్గర ఎర్రగొండపాలెం మండలానికి సంబంధించినటువంటి గడ్డమీదపల్లి గ్రామానికి చెందినటువంటి కూలీలు బొప్పాయి కోతలకు వస్తున్న సందర్భంలో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. దాంట్లో నలుగురు చనిపోయారు, ముగ్గురు తీవ్రమైనటువంటి గాయాలు జరిగినటువంటి పరిస్థితి. ఇది తెలుసుకొని హుటాహుటిన మా ప్రభుత్వ విప్పు గారు, స్థానిక వినుకొండ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ జీవీఎస్ ఆంజనేయులు గారు, అదేవిధంగా మా ఆర్డీఓ గారు, మన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మల్లికార్జున గారు, మా ఏఎంసీ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. ఈ యొక్క ప్రమాదాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాము. ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా నా వంతుగా మనం ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి ఈ సంఘటన మొత్తం కూడా తెలియపరచడం జరిగింది. ప్రభుత్వం తరఫున ఏదైతే సహాయం ఆ కుటుంబాలకు అందాలో అవన్నీ కూడా అందేట్లుగా పెద్దలు మా గురువు గారు అయినటువంటి ఆంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే సహాయం అందించాలో అవన్నీ కూడా ఆ కుటుంబాలకి అందించి మేమందరం కూడా ఆ కుటుంబాలను ఆదుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆ కుటుంబాలకి ప్రగాఢ అనేటువంటి సానుభూతి, వాళ్ళ పిల్లలు భవిష్యత్తును కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ కుటుంబాలకి ఏం చేయాలో అన్నీ కూడా మేము చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. Thank you.